ఇది తూర్పు సింహద్వారం. ఆగ్నేయంలో చూడండి, బాత్రూమ్ కట్టారు, మెట్లు కట్టారు, ఆగ్నేయం పెరిగింది. ఆగ్నేయంలో గోడ కూడా కట్టారు. ఇది ఈశాన్యం ఇలా ఖాళీగా వదిలారు. ఇలా ఈశాన్యం ఖాళీగా వదిలితే అనేక ఇబ్బందులు అవుతాయి. వీళ్ళకి కూడా అనేకమైన ఇబ్బందులు కలిగినాయి. ఏమి ఇబ్బందులు కలిగినాయో ఒకసారి ఆయన మాటల్లో వినండి. చెప్పు.
ఈ మిద్దె కట్టినప్పటి నుంచి మాకు ఆరోగ్యరీత్యా బాగలేదు, పంటలు రావట్లేదు సరిగ్గా, అన్ని సమస్యలుగా ఉన్నాయి. అందుకే స్వామివారిని పిలుచుకున్నాను. ఈరోజు నాకు ఈ మా అమ్మకు హార్ట్ ఆపరేషన్ చేశాను.
ఆపరేషన్ కూడా
నాకు కరోనా అటువంటి రోగం వచ్చింది. అది ఈ ఇంత వాస్తునే సరిగ్గా లేదని స్వామివారిని పిల్లంపుకున్నాను. కాకపోతే ఇప్పుడు ఆయన చెప్పారు మాకు పరిష్కారం.
చూడండి, దీనికి పరిష్కారం చాలా సింపుల్. చాలా వీడియోల్లో మీకు చెప్పి ఉంటాను, కానీ ఇంకా ఎలా చేయాలని మెసేజ్లు పెడుతూనే ఉన్నారు. వారి కోసం ఇక్కడ అక్కడ లోపల గోడ ఎంత ఉందో అంత మందంతో ఇక్కడ ఒక 3 అడుగుల హైట్తో గోడ కట్టేది. గోడ కట్టలేని వారు గ్రిల్లు పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా ఒక 3 అడుగుల ఎత్తుతో ఇక్కడ ఒక పిట్టగోడ పంచ, అక్కడి నుంచి ఇక్కడ ఒక పంచ కట్టి ఈ సింహద్వారం ఎదురుగా ఇక్కడ గేటు పెట్టుకుంటే ఈ ఆగ్నేయం పెరిగిండే దోషం పోతుంది. వెంటనే శుభ ఫలితాలు ప్రారంభమవుతాయని.